Butter burnt fried garlic అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది. అసలు మనం ఎలాంటి ఇంగ్రీడియంట్స్ వేయకపోయినా ఇంత రుచి ఒక మంచి ఫ్రైడ్ రైస్ అయితే తయారైపోయింది అనమాట. ఆ బర్న్ట్ అయిన గార్లిక్ పెట్టుకొని తింటా అంటే భలే ఉంది. సో బటర్లో ఇలా గార్లిక్ వేసిన తర్వాత ఇవి మంచిగా ఎర్రగా కొంచెం బ్లాకిష్ కలర్ అయినా పర్వాలేదు, అలానే ఫుల్ మాడిపోకూడదు, లైట్గా మాడిపోవాలన్నమాట. అలాగే ఈ పచ్చిమిర్చి కూడా బటర్లో బాగా వేగాల. మనం ఇంకా ఆయిల్ అవన్నీ వేయము. ఇక్కడ చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ మాత్రమే అనమాట యూస్ చేసేది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. Egg fried rice, veg fried rice, gobi, chicken అన్నీ చూసేసినారు కదా. ఇప్పుడు ఇది butter burnt garlic fried rice అనమాట. నేను ఒక ఇంగ్లీష్ ఛానల్లో చూసి మన పద్ధతిలోకి మార్చుకొని చేస్తున్నాను. ఇవే కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఒకసారి చూసుకోండి. చాలా సింపుల్, ఈజీగా అయిపోతుంది. అన్ని ఫ్రైడ్ రైస్ల కన్నా ఇదే ఈజీ అనిపిస్తుంది అనమాట, అంత రుచిగా ఉంటుంది. చూడండి, ఫైనల్లీ మన butter burnt garlic fried rice ready అయిపోయింది అనమాట. ఆ బర్న్ చేయడం వల్ల గార్లిక్ని టేస్ట్ అది ఎన్హాన్స్ అవుతుంది, రైస్లో తినేటప్పుడు చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. బటర్లో గార్లిక్ అలాగే పచ్చిమిర్చి అనేటివి మంచిగా వేగల్లా. ఆనియన్స్ కూడా అంతే అనమాట. కాకపోతే ఆనియన్స్ అక్కడ తక్కువ తక్కువ వేసుకున్నారు, బట్ మనం మన తెలుగు వాళ్ళ సరిపడా తినాలి కదా మన టేస్ట్కి అని నేను కొంచెం ఎక్కువ వేసినాను. ఒక హాఫ్ వేసుకోండి చాలు ఆనియన్, ఫుల్ ఆనియన్ వద్దు. So tasty tasty yummy yummy butter garlic burn fried rice అయితే రెడీ అయిపోయింది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను అట్లా ఫారెన్ వాళ్ళు ఏం చేసుకుంటున్నారు అని. సో ఇదేదో మనకు సెట్ అయ్యేలాగుంది అని చేసినాను. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, మళ్ళీ మళ్ళీ తింటారు. Hello, welcome to my channel. ఈరోజు మీకు butter burnt garlic fried rice అయితే చూపించబోతున్నా. ఇది నేను ఒక ఇంగ్లీష్ ఛానల్లో చూసిన, అది ఇంగ్లీషో మరి యూరోపో తెలియదు కానీ సరే ఓకే పోన్లే ఫారెన్ అందాం అంతే, మనకి కరెక్ట్గా పర్ఫెక్ట్గా తెలియదు కాబట్టి. ఫారెన్ వాళ్ళు ఒక రైస్ చేసినారు, అది నాకు బాగా నచ్చింది. సో అది మన తెలుగులోకి కన్వర్ట్ చేసుకొని మన దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్తో చేద్దాము అని అయితే ఫిక్స్ అయినా. ఇక్కడ చూపిస్తున్నవన్నీ ఇంగ్రీడియంట్స్ అనమాట, ఒకసారి చెక్ చేసేసుకోండి. ఉప్పు కారాలు మీ ఇష్టం, ఇంకా మీ టేస్ట్కి సరిపడా. కాకపోతే కారం వేయద్దు, only white garlic, sorry white pepper ఒకటే వేసుకోండి, గార్లిక్ కాదు. నా దగ్గర వైట్ పెప్పర్ పౌడర్ లేదు, అందుకని నేను బ్లాక్ పెప్పర్ వేసుకున్నాను. సో ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని మీకు ఎంత బటర్ కావాలో అంత వేసుకోండి, తగినంత వేసుకోండి, మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు. బట్ ఎక్కువ కూడా వేసుకున్నారంటే మీరు కొంచెం చూసుకోండి, అది సాల్ట్ బటరా లేకపోతే నార్మల్ బటరా అనేది కూడా మీ ఇష్టమే. నేనైతే ఇక్కడ సాల్ట్ బటరే తీసుకున్నాను. ఎలాగో ఇది మామూలు స్వీట్ అట్లా రెసిపీ కాదు కాబట్టి స్వీట్స్లోకి అయితే నార్మల్ బటర్ బాగుంటుంది. కానీ ఇంకెప్పుడైనా ఇట్లాంటి రైస్లు ఏమైనా చేయాలన్నప్పుడు మాత్రం సాల్ట్గా బటరే బాగుంటుంది అనమాట. సో అందులోనూ మనం ఈ బటర్లో మంచిగా వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ వేయించాలా. ఇంకా మరి ఆయిల్ వేసుకోకూడదు, ఒక్క చుక్క కూడా ఆయిల్ వేసుకోకూడదు. ఒకవేళ మీకు ఇంకా ఏమన్నా తక్కువైంది అనిపిస్తే ఇంకొంచెం బటర్ వేసుకోండి, కానీ ఆయిల్ మాత్రం వేసుకోవద్దండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో కొంచెం కరివేపాకు, అలాగే కట్ చేసుకున్న గార్లిక్ కూడా చేసుకోండి. నేనైతే ఒక ఫుల్ సైజ్ గార్లిక్ తీసుకున్నాను. నేను తీసుకున్న రైస్కి సరిపడా గార్లిక్ తీసుకున్నా. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే ఎక్కువ క్వాంటిటీ తీసుకోండి గార్లిక్ కూడా. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ బటర్లో ఈ గార్లిక్, పచ్చిమిర్చి మంచి కలర్ చేంజ్ అవ్వాలా. ఆ గార్లిక్ అంతా బటర్లో మంచి అంటే ఏమంటారు ఫ్లేవర్ తగలాలన్నమాట. అంతవరకు మీరు ఏమి కదిలించద్దండి. ఇప్పుడు వేసుకునేటివి మాత్రం వాళ్ళు వేయలేదు, నేను వేస్తున్నాను. తినేటప్పుడు ఫ్రైడ్ రైస్లో మధ్యలో కరం కరం అంటే బాగుంటాయని నేను వేస్తున్నాను అనమాట. ఈ పోపు దినుసులు, అదే శనగపప్పు అవి మీకు వద్దు అంటే వేసుకోవద్దండి, కానీ నేను నాకు తినేటప్పుడు మంచిగా కరం కరం అంటే ఇష్టమని వేసుకున్నాను. చెప్తున్నాను కదా, ఇది ఫారిన్ వాళ్ళ రెసిపీ అయినా మన తెలుగు వాళ్ళకి నచ్చినట్టు కొంచెం కస్టమైజేషన్ చేసి చేస్తున్నాను. సో బటర్లో అయితే గార్లిక్ మంచిగా వేగుతుంది. ఇప్పుడు కొన్ని వేసేసుకోండి, ఏంది లవంగాలు కొన్ని వేసేసుకోండి. మరీ ఎక్కువ వేసుకోవద్దండి, చూసుకొని వేసుకోండి. చెక్క కూడా వేసేసుకోండి, ఎందుకంటే బటర్ ఫ్లేవర్, ఆ బటర్కి ఈ ఫ్లేవర్ అంతా తగిలితే రైస్కి ఫ్లేవర్ వస్తుంది. ఎందుకంటే మనం కారం పొడి, ధనియాల పొడి, మన ఇండియన్ మసాలాలు ఏమీ వెయ్యమన్నమాట. అందుకే ఈ గార్లిక్ని అట్లా బటర్లో మంచిగా చేసేస్తే, వేయిస్తే ఆ బటర్కి పట్టుకుని ఫ్లేవర్ అది రైస్కి పట్టుకుంటుందని నేను చెప్పేదన్నమాట, అందుకే చెప్పేది. సో బటర్లో మంచిగా వేయించుకోండి బాగా, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వెయిట్ చేయండి. కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసుకోండి. నేనైతే ఒక ఫుల్ ఆనియన్ వేసుకున్నా, మీరు హాఫ్ ఆనియనే వేసుకోండి, మరీ ఎక్కువ ఆనియన్ డామినేషన్ ఉండొద్దని చెప్తున్నాను. నేను చేసిన మిస్టేక్స్ మీరు చేయకూడదు కాబట్టి ఒక హాఫ్ ఆనియన్ వేసుకోండి, ఫుల్ ఆనియన్ వద్దు. అంటే మీరు తీసుకునే రైస్ని బట్టి అనుకోండి, ఇవన్నీ ఈ క్వాంటిటీలన్నీ మీరు తీసుకునే రైస్ని బట్టి అనమాట. ఇప్పుడు రోస్టెడ్ది కొంచెం అంతా ఇది ఏమంటారు యాలకులు, ఏదో అనాస పువ్వు, చెక్క, లవంగాలు అవన్నీ అనమాట. నేను ఆల్రెడీ అవి వేసేసినాను. కాకపోతే ఈ పొడి ఏంటంటే మా మమ్మీ కొంచెం బాగా వేయిస్తుంది అనమాట. దోశ ప్యాన్ ఉంటుంది కదా, దానిపైన మంచిగా వేయించి ఆయిల్ వేయకోకుండా సో దాన్ని మిక్సీ పడుతుంది. ఆ మసాలా వేసుకుంటే మనం కారం అవన్నీ వేసుకోకపోయినా టేస్ట్ వస్తుందని రైస్ ఆ మసాలా వాడినా. మీరు అది స్కిప్ చేసేసేయండి, వాళ్ళు కూడా ఏదో ఆరిగాను అవి ఇవి వేసుకున్నారు కానీ సో నేను మన ఇండియన్ స్టైల్కి సరిపడా అయితే వేసుకున్నా. సో ఇప్పుడు తగినంత ఉప్పు వేసేసుకొని కొంచెం మిరియాల పొడి వేసుకోండి. ఇక్కడ వైట్ మిరియాల పొడి వేసుకోండి, వైట్ పెప్పర్ పౌడరు. కానీ నా దగ్గర లేదు కాబట్టి నేను బ్లాక్ పెప్పరే యూస్ చేసిన. టేస్ట్ సేమే, జస్ట్ కలర్ కోసం అంతే నాకు తెలిసి, నేను అనుకుంటున్నా. మీకేమన్నా తెలుసా వైట్ పెప్పర్కి బ్లాక్ పెప్పర్కి ఏమైనా డిఫరెన్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. అలాగే అడగడం మర్చిపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే హై బటన్ కూడా ఇవ్వండి. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, ఒకసారి చూడండి. సో చూసినారా, మాటల్లోనే మన Garlic burnt fried rice అయితే రెడీ అయిపోయిందనమాట. Butter garlic burnt fried rice చాలా రుచిగా ఉంటుంది. అసలు ఎంత బాగుంటుందంటే నేను ఇంకా ఈ వీడియో తర్వాత ఎక్కువ ఫారెన్ రెసిపీసే చూడడం మొదలుపెట్టిన. చేసుకోవడం ఈజీ, మసాలాలు ఉండవు, తినడానికి లైట్గా ఉంటుంది. అండ్ చూసినారా, కనీసం అంటే నాకు ఒక 8 మినిట్స్, ఒక 10 మినిట్స్ అనుకోండి ఇంచుమించు 10 నిమిషాల్లో మంచి tasty yummy yummy butter burn garlic fried rice అయితే రెడీ అయిపోయిందనమాట. సో మీరు కూడా ఇలా సింపుల్గా కొత్త కొత్తవి ఏమైనా ట్రై చేయాలా అంటే ట్రై చేయండి. ఇది మాత్రం పక్కా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ గార్లిక్ కూడా చాలా మంచిది హెల్త్కి. అండ్ అందులోనూ దాన్ని బటర్లో మంచిగా రోస్ట్ చేసిన తర్వాత అది కలర్ చేంజ్ అయిన తర్వాత అది రైస్ తినేటప్పుడు అట్లాంటిది ఒక ముక్క తగిలిందంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ట్రస్ట్ మీ, చాలా బాగుంది. నేను కూడా ఫస్ట్ టైం తిన్నా, నాకైతే చాలా బాగా నచ్చింది. సో నాకే నచ్చిందంటే మీకు ఇంకా ఇంకా బాగా నచ్చుతుంది. ఎందుకంటే నేను ఇట్లాంటి ఫ్రైడ్ రైస్ అట్లాంటివన్నీ ఎక్కువ ఇష్టపడను, బిర్యానీలే అనమాట నాకు ఇష్టము. So tasty tasty yummy yummy butter burn garlic fried rice అయితే రెడీ అయిపోయిందనమాట. టేస్ట్ అయితే నేను ఇంకా సూపర్ అంటే సూపర్ ఎంజాయ్ చేసిన. ఎప్పుడైనా మీకు ఇంట్లో పప్పు రసం తినబుద్ధి కానప్పుడు, లేదా రైస్ మిగిలిపోయినప్పుడు, ఎప్పుడులాగా పులిహోర లేదంటే ఏదో ఒకటి వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ అట్లా కాకోకుండా ఇలా అంటే ఏమంటారు కొంచెం సింపుల్గా అలాగే టేస్టీగా డిఫరెంట్గా అనమాట. సో ఇలా బటర్ గార్లిక్ బర్న్ ఫ్రైడ్ రైస్ని ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒక్కసారి ట్రై చేయండి, నచ్చితే మళ్ళీ మళ్ళీ చేసుకోవచ్చు, నచ్చకపోతే ప్లీజ్ నన్ను తిట్టండి, పర్లేదు. సో బటర్ కూడా హెల్దీయే, గార్లిక్ కూడా హెల్దీయే, అన్నీ హెల్దీయే, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చేసుకోవడం కూడా ఈజీయే. ఎవరు బ్యాచిలర్స్ అయినా చేసుకోవచ్చు, వంట రాని వాళ్ళైనా చేసుకోవచ్చు, చిన్న పిల్లలు కూడా చేసుకోవచ్చు, అంత రుచిగా ఉంటుంది అనమాట. సో మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. ఓకే, మరి ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching. మర్చిపోయిన ప్లీజ్ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.